మహిమను ఘనతను ప్రభావమును ఆరోపిస్తున్నాను ప్రభా. నాయనా నాయనా నాయన, ఈ సందర్భంలో నాయన ప్రభా మీ ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా.
Mm. Yes, Lord.
ఈ సేవకులు నాయనా ఈ భూమి మీద దేన్ని బంధిస్తారో దాన్ని బంధిస్తానన్న దేవుడవయ్యా, దేన్ని విమోచిస్తావో దాన్ని విమోచిస్తానన్న దేవుడవయ్యా. ఎవరి మీద అయితే హస్త నిక్షేపణ చేస్తారో వారిని ఆత్మను నింపుతానని ప్రభా ఇదిగో తిమోతి పత్రికలో మేము చూచున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభా.
Mm.
తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అపోస్తల కాలంలో నాయన ప్రభా, రెండవ అధ్యాయంలో నాయన ప్రభా, అయ్యా నాయన పరిశుద్ధాత్మతో నీ సేవకులు నింపిన నాటి నుండి నేటి వరకు ప్రతి ఒక్కరిని కూడా అనేక రీతిగా నింపుతాను ఆయన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు జరిగిస్తున్న దేవుడు.
Mm.
ఇదిగో ఈ దినమందు నాయన ప్రభా నీ కుమారుడు ఇస్సాకు కొరకు ప్రార్థన చేస్తుండగా, నీ దాసులు హస్త నిక్షేపణ చేయించుండగా నీ బలమైన ఆత్మతో తాకమని వేడుకుంటున్నాను ప్రభు. అయ్యా బలమైన పరిశుద్ధాత్మతో తాకినాయన ఆత్మ సంబంధంగా వెలిగించబడుతున్నాయన అనేకుల యవనస్తులకు మాదిరిగా ఉండుటకునైనా నీ దాసుని ఆత్మతో నింపమని వేడుకుంటున్నాను అయ్యా.
అవును అవును ప్రభు, అవును అవును తండ్రి.
బూదిగంతముల వరకు నాయన ప్రభా నేను వాడుకుంటానని వాగ్దానం కూడా చేసిన దేవుడవు తండ్రి మీరు. తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ఆత్మతో నడిపించమని ఈ దాసులు కూడా ప్రార్థిస్తుండగా మీ ఆత్మతో నింపమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ప్రేమగల పరలోక తండ్రి, వాక్యమైన దేవ, అద్భుతములు ఆచరణ చేయ తండ్రి, మరి మానవ హృదయంలో నివసించే దేవ స్తోత్రాలు.
Yes, my Lord.
ఈ సమయంలో మీ వాక్యం ఆధారం చేసుకొని నాయన నీ బిడ్డ మీ చేతి పని, మీ నిర్మాణకుడు ఇస్సాకును అద్భుతంగా నిజమనే భూమి యొక్క దిగంతాల నుండి
అవునయ్యా.
My Lord.
పిలుచుకునే దేవుడు, అందరూ మరిచిన మరవని దేవుడు, జగత్ పునాది వేయబడక మునిపే తను రక్షణ విషయంలో మీ ప్రణాళిక ఉంది.
Hallelujah. Amen. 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 Amen.
ఈ దినాన్ని అద్భుతంగా గతంలో అనేక ప్రయాణంలో కొన్ని ఆటంకాలు వచ్చినా ఇది ఆశ్చర్యకరంగా వర్షం ఆశీర్వాదానికి కూడా సూచన, ఆశీర్వాదకరంగా మంచి సమయం ఇచ్చి ఈ రీతిగా మీ వాక్యం ఆధారం చేసుకొని మీ వాక్యం నెరవేర్పు కొరకు మీ దాసులంగా, మీ సేవకులంగా, మీ పనికి పిలువబడిన వారంగా మరి మరి నూనె రాసి చేతులుంచి ప్రార్థిస్తున్నాం.
Yes. Yes. Yes, my Lord.
నూతన అభిషేకం, ఆత్మ నింపుదల, నూతన తలాంతులు హస్తనిక్షేపణ చేత నీలో ఉన్న వరమును అసలు చేస్తున్నారు.
Yes. Yes. Amen. Glory.
నూతన తలాంతులు అనుగ్రహించబడి ఇక మిగిలిన జీవితం మరీ ఎక్కువగా నీ మహిమ కొరకు, నీ ఘనత కొరకు, నీ పాత్రగా, నీ సాధనంగా వాడబడ్డా సహాయం చేయండి.
Amen.
తనకిచ్చిన వాగ్దానం కూడా ఎంత అద్భుతంగా మరి మరి భయపడొద్దు, నేను నీ చేయి పట్టుకుంటున్నాను, నడిపిస్తానని చెప్పారు.
Amen.
మీ కొరకు వాడుకునే దేవుడు, నేను ఏర్పరచుకున్నాను అని చెప్తున్నారు. You are selected. కాబట్టి భవిష్యత్ దినాల్లో నీ పని కొరకు నీకు ఎక్కువ ఉపయోగపడేవాడు ప్రభా.
అవును.
మరి తన జీవితం అలాగ ఒక ప్రతిష్టతో కూడిందిగా, అందరిలాగా కాకుండా ఒక ప్రత్యేకమైనదిగా, అనేకులైన యవనస్తులకు మాదిరిగా, అనేకులకు పురికొల్పుకరంగా మాదిరికరమైన పాత్ర ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. నేటి నుండి తను లోకంలో వ్యక్తి కాదు, లోకంలో ఒంటరి కాదు, సంఘం ఉంది, సంఘానికి చెందినవాడు, ప్రభు బిడ్డ, సంఘంలో ఒకడు.
అవునయ్యా.
అని వెల్లడి చేస్తూ ఆ సత్యాన్ని గ్రహించి ఒప్పుకుంటున్నారు ప్రభా. అలానే తనకు వచ్చే అన్ని పరిస్థితులు సంఘంతో షేర్ చేసుకుంటూ మరి సంఘం ద్వారా తను బలపరచబడుతూ సంఘ క్షేమం కొరకు తను వాడబడడానికి కూడా సహాయం చేయండి.
అవును.
వాగ్దానం కూడా నెరవేర్చి మహిమ పొందమని మీ చేతుల్లో పెడుతున్నాం నాయన. దుష్టు నుండి కీడు నుండి తప్పించము, మీ కొరకైన సాధనంగా ప్రతిష్ఠించి వాడుకోమని కోరుతూ ఏకీభవించి అందరం వేడుకుంటూ బిడ్డను మీ చేతులకు అప్పగిస్తూ బిడ్డలు కృపను చూపించమని, అనేకులైన రక్షణ కొరకు అవసరమైన పాత్రగా జ్ఞాపం చేసుకోమని కోరుతూ యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, తప్పించండి, ప్రతిష్ఠించుకోనాయన. ఆమేన్.
చిన్న ప్రార్థన శారాకు కూడా చేస్తుంది, ఏకీభవి.